బయట పెట్టు.
అయ్యో
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఇగమ్మా.
ఇక మా చిట్టి తల్లి చూడండి బిందె మోసుకొస్తాను, అందులో నీళ్ళు ఉన్నాయి, మంచి నీళ్ళు పడుతుంది అట ఇప్పుడు పోయి.
ఏ డొల్లుతే
ఓ ఓ చెరొక బిందె అప్ప చెప్పింది. చిన్నగా నానిని అడగమనండి, అయ్యి మీరు అడుగుతారా? ఓ ఆగండి అమ్మాయి, వంటకు అడగమ్మ.
అయ్యా
ఆ చేతిలో బిందె సరిపోవట్లే కానీ మళ్ళీ నడుము మీద పెట్టుకొని వస్తాను.
డాడీ నిందాక ముగ్గేసిన.
ఏ తల్లి
అది ముగ్గు అక్కేయలేదు, నానేసింది. డాడీ నాని చెప్తా అంటే వేసినాను.
ఇంత పెద్ద ముగ్గేసినావా?
నా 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 నా
చాలా గ్రేట్ తల్లి నువ్వు నిజంగా.
డాడీ అక్క వేయలేదు, అది నాని నాడు కావాలంటే
ఇప్పుడు ఖాళీ బిందెలు పట్టుకొచ్చారు కదా, ఎవరి బిందె వాళ్ళు మళ్ళీ వాటర్తో నిండినాక మళ్ళీ అది పట్టుకొని పోవాలి.
వేసాలి.
మరి తెచ్చినప్పుడు మళ్ళీ తీసుకుపోవాలిగా.
పోవాలి మరి.
అదైతే అక్కేయలేదు ముగ్గు.
మరి నేను వేసిన అంటాను,
చాలిద్దే చాలిద్దే
డాడీ నేను గుడి కాడేస్తున్నా ముగ్గు.
వేసినావా?
మంచిగా మరి.
వేస్తాను.
వేయలే ఇంకా.
రాళ్ళు ఉన్నాయా?
రోజు ఏమే ఎత్తుందంట గుడి దగ్గర, మా ఇంటి దేవత గుడి దగ్గర. ఏమైంది, సరిపోవట్లే ప్లేసు? ఉండని కాలుతో అట్లా అనకు,
అడ్డుస్తున్నాయి.
కొంచెం ముందుకనే అక్కడే.
నేను వేయాలి, నిన్న నేనే వేసిన.
ఇక్కడ వేసింది ఎవరు? ఆల్రెడీ అచ్చు కనపడుతుందిగా, మరి ఆడ వేయచ్చుగా.
నేనే వేసిన. కాదు, నేనే వేసిన. ఇక్కడ వేస్తా, ఇక్కడ
ఏ ఏ ముగ్గేయి. మమ్మీ ఇడ్లీలు చేస్తాంది. వీడికి వచ్చిన కంచి ఇది సెకండ్ టైం ఫ్రెండ్స్ ఇడ్లీలు చేయడం.
సెకండ్ టైం ఏంది డాడీ? ఫస్ట్ టైం ఇక్కడ.
నిన్న చేయలే.
అది ఇది లెక్క డాడీ, ఫస్ట్ టైమే పిండి కలిపింది ఫస్ట్ టైం.
ఆహా ఓకే, లాజిక్.
హాయ్ అండి అందరికి.
మమ్మీ నేను ఒకటి ఏమైతుంది ఈడ?
ఆయిల్ కడుగు. ఏ గడ్డ కడుతుంది అసలు.
ఆయిల్ కూడా వేడి చేస్తాను లాస్ట్కి.
ఇది వెయిట్ చేసిన ఆల్రెడీ, అది క్యాన్ పెట్టేసిన దాని మీద. ఏం చేయను మరి?
సరుకులు కూడా కంప్లీట్గా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక
మమ్మీ నేను ఒకటి వేస్తా.
ఏ పల్లీలు ఉన్నాయిగా బాగానే. ఏ చాలా తక్కువ పడతాయి సరుకులు. అయిపోయినాయి అయిపోయినాయి అంటున్న పేస్ట్ కూడా ఉంది లాస్ట్కి, కంఫర్ట్ ఉంది, సాల్ట్ ప్యాకెట్ ఉంది. నీకు ఆయిల్ ప్యాకెట్లు అయిపోయినాయి అంతేనా?
ఆయిల్ ప్యాకెట్లు, బట్టల సబ్బులు.
ఏం ఇందులోకి ఇది డైరెక్ట్ ఉప్మానే చేస్తా, ఇడ్లీ చేసి ఉప్మా చేస్తా.
ఓహో, ఇడ్లీలు కాదా?
ఆహా, ఇడ్లీ ఉప్మా చేస్తా. నిన్న ఇడ్లీలే చేసిన రిచ్, నిన్న సాయంత్రం మిగిలినాయి కొన్ని. మిగిలితే ఇడ్లీ ఉప్మా చేయమమ్మే అన్నది. కానీ ఏమొద్దులే, ఏమొద్దు కానీ లే ఇక నేనే వేసుకుంటా.
దొరుకుతు.
నేను చెప్పిన పని ఒక్కడే చేస్తే కాదు.
మేము చేస్తామన్న పని చేయనియాలి నువ్వు. నువ్వు చెప్పిన పని మేము చేసుడు కాదు.
లేదు, అట్ట చేయను, అట్ట చేయనీయను.
అన్ని గాలి గాలి చేస్తావు. ఒక్కరోజు అలా బయటికి వేచేసరికి కథం. నేను ఏ రోజు అయితే బయటికి వెళ్తానో పని మీద, ఆ రోజు నుంచి ఛానల్ని కథం.
కొద్దిసేపు పడుకోమంట, ఊకే
మంచి
పండుకోమంటది.
రెస్ట్ ఉండొద్దా? ఊకే
మత్తు ట్యాబ్లు వేసి పడుకోబెట్టినాడు, పడుకోబెడుతుంది ఛానల్ని.
ఛానల్ కూడా చలి పెడుతుంది ఊకే.
పెడుతుంది పెడుతుంది. నీకు రెండు పడతాయి కానీ ఛానల్ మేలుకొస్తుంది మళ్ళీ. అది ఆడ సరిపోతుంది మరి అందరికీ.
సరిపోతుంది ఉప్మా కదా సరిపోతుంది.
ఉప్మానే, అందుకే సరిపోదంటున్నా.
కొద్ది కొద్దిగా తిన్నాము.
కొద్ది కొద్దిగా ఎందుకు తినాలి?
కొద్ది కొద్ది.
ఏ ఉన్న కాడికి సర్దుకోవాలా మరి ఎట్లా?
పంపులేంది అంత స్పీడ్ వస్తానే అసలు?
వామ్మో, మరి దారుణం అసలు. రోడ్డు మీద చాలా పోతాయి పంపులు.
మెత్తగానే తిప్పి పెడతారు ఫ్రెండ్స్ అసలు. అంటే మనకు సరిపోయినాయి కదా, మనం బంద్ చేద్దాం, అది క్లోజ్ చేస్తే వేరే వాళ్ళకి స్పీడ్గా వెళ్తాయి కదా అనే ఆలోచన అయితే ఉండదు అన్నమాట మా దగ్గర.
అనేది ఉండదు, బంద్ చేసుడు లేదు, పోతూనే ఉంటాయి. ఇలా సరిపో, ఓ రెండే వస్తాయి చూడు కదా. లేదు పిండి ఎక్కువ. కూరగాయలు కూడా మొత్తం అయిపోయినాయి. రేపు సంత ఉంటుంది ఫ్రెండ్స్ మా దగ్గర, బుధవారం బుధవారం అనమాట. ఇక రేపు పోవాలి.
వెనస్డే
ఇవాళ ఒకరోజు ఇక ఏదో ఒక కూర వండుతా. ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నా కదా, ఒకవేళ పప్పు ఉందా చూస్తా. పప్పు కర్రీ అయితే మా ఆయననే వండమంట. మా ఆయన చాలా రోజులు అవుతుంది వండక.
ఏం పప్పు కర్రీ?
నువ్వు వండుతావు చూస్తున్నా కొద్దిగా గింజలు గింజలు.
నా మీదకి ఎందుకు దొత్తావు నువ్వు?
నువ్వైతేనే బాగా వండుతావు. నువ్వు అన్నావు కదా ఒక వీడియో, అది ఎప్పుడు తీద్దాం మరి?
అదా ఈరోజు చేద్దాం.
చెప్పను అదేం వీడియో అనేది, డైరెక్ట్ అప్లోడ్ చేసి మీకు పబ్లిక్ అయినాకనే మీరు చూస్తారు.
ఏంటి అంత స్పెషల్ వీడియో చేస్తావు ఏంటి?
అవును, స్పెషల్ వీడియోనే, వాళ్ళు ఎంతగానో కోరుకున్న వీడియోనే, దాని కొరకు వెయిట్ చేయండి.
చూడండి, ఇది ఇడ్లీ అట.
అంతే ఇక.
ఎన్ని ప్లేట్లు? 1 2 3 4
మమ్మీ,
ఒకటి తీసిన
5.
ఇదేం పప్పులు ఏం కనపడట్లేదు,
పప్పులు.
ఏం కనపడట్లేదు.
వేసినావా ముగ్గు?
చూపిద్దాం.
మంచినీళ్ళు పడుతున్నారా చూడు.
పడుతుంది పడుతుంది, అమ్మ పడుతుంది. ఎవరి బిందె వాళ్ళే పట్టుకొస్తారట మళ్ళీ.
ఏం లే ఇక అన్నీ కూడా మూత ఏదమ్మా?
అక్కడ ఉంది, వాళ్ళ వేరేటోళ్ళ ఇంటికాడ ఉంది.
మూత
విజిల్ వస్తుంది.
ఇది పెడితే తీయరాదమ్మా, అందుకే నేను నార్మల్గానే పెడుతున్నా.
ఏ కంప్లీట్గా పెట్టాలి నువ్వు, అట్లా సగం సగం పెడితే ఎట్లా?
ఇడ్లీ కుక్కర్కి ఫ్యాన్స్ ఉన్నారు ఫ్రెండ్స్.
ఎందుకు
బాగుంది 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 కుక్కర్,
మరి ఇవ్వకపోయినా వాళ్ళకి?
ఫ్యాన్స్ ఉన్నారు దీనికి.
ఏంట్రా పాస్పోర్ట్ దిగడానికి వచ్చిర్రా?
ఇప్పుడు కొద్దిగా ఆయన ముఖం కడుక్కున్నాక నెత్తులకు నూనెలు పెట్టుకోవాలట.
రిచ్కి కూడా ముగ్గేయడం రావట్లేదు.
వాయిలాకు మళ్ళీ ఒకసారి తెద్దాం, తెచ్చి మంచిగా వేడి నీళ్ళల్లో మసాలా పెడితే అది కలర్ వస్తుంది ఫ్రెండ్స్. అది మీకు video తీసి చూపెడతాను.
Green colour,
ఇక నిన్న అలానే మేము ముగ్గురం చేసినాం అనమాట.
green colour.
ఇక తలస్నానం నువ్వు చేసినావు కదా, ఓకే.
నేను కూడా చేసిన, నేను చెప్పట్లేదు చూసినావా నన్ను?
వాయిలాకుతోటి తలస్నానం చేస్తే సర్వ రోగాల నివారణ అనమాట. మొత్తం ఏమున్నా పోతాయి.
వాయిలాక్ అంటే చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు.
తెలీదు కొంతమంది, తెలీదు కొంతమంది తెలీదు. చూపి
దాన్ని మనం వాయిలాక్ అంటాం, వాళ్ళు ఏమాకు అంటారు. దాన్ని చూపించాలి ఒకసారి.
సరే చూపెడదాం ఒకసారి వీడియో తీసి. బ్రష్లు వేసుకుంది పా అన్నాడు.
నాని పిలుస్తుంది నడు. అమ్మో అమ్మో.
ఫ్రిడ్జ్ ఇక మర్చిపోయినా, ఫ్రిడ్జ్ గ్యాస్ దగ్గర ఫ్రిడ్జ్ ఉండొద్దు, హాల్లో పెట్టండి అనేసి అన్నారు.
ఎస్, నేను కూడా అదే చెప్దాం అనుకుంటున్నాను. నేను
హాల్లో ఈ బోర్డు అనేది లేదండి. ఇగో ఈ ఒక్క కానీ పెట్టించినాము, మళ్ళీ అక్కడ పెట్టించినాము.
నిజంగా మనకు అది గ్యాస్కు దగ్గర ఉన్నది. అది
దగ్గర ఉంది చాలా, కొద్దిగా అటు జరుపుదామా మరి?
ఏం జరుపుతావు అసలు? కిచెన్లో ఉండొద్దు,
కిచెన్లో ఫ్రిడ్జ్ ఉండొద్దా? కాకపోతే కొద్దిగా దూరంలో ఉండాలి.
దూరంగా ఉండాలి. కొద్దిగా దూరంగా, చాలా దూరంలో ఉండాలి.
కానీ ఫ్రిడ్జ్లు కూడా పేలుతున్నాయట, యూట్యూబ్లో చూసాను నేను.
Daddy daddy మరి ఫ్రిడ్జ్ ఇలా పెట్టి ప్లగ్ ఇలా పెట్టచ్చు.
ఫ్రిడ్జ్లు అట్లా ఎట్లా పెట్టొస్తుంది?
రూమ్లోకి అటు ఇటు పోవాలంటే ఎట్లా?
ఓ
ఇట్లా తీయాలా వైరు, ఇక్కడ నుంచి ఇట్లా తీయాలి అంటే పెద్దగా లేదు,
ఏదో చేస్తలే, ఏదో ప్లాన్ చేయాలి.
అట్లా తీయాలంటే అంత పెద్ద ఉంటుందా వైరు?
కిచెన్లో అయితే ఉంచొద్దు.
ఇక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది అయితే కదా. ఈడైతే బాగుంటుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫ్రిడ్జ్ ఇక్కడ పెడితే ఒకవేళ అది ఉంటుంది కదా బోర్డు, అదేమంటారు ప్లగ్ బాక్స్, ఆ ప్లగ్ బాక్స్ ద్వారా ఇటు నుంచి ఇటు కనెక్ట్ చేస్తే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇటు టీవీ, ఇటేమో ఇది కనెక్ట్ బోర్డు.
దానికి తగ్గ వోల్టేజే సరిపోవాలి మరి ఫ్రిడ్జ్కి, వేరే ఇది పెట్టకూడదు మళ్ళీ.
మరి 20 వాట్స్ ఇక్కడ లేదు కదా, 20ది లేదు, 20ది ఇక్కడ పెట్టియలే.
లేదు మరి ఇక్కడనే ఇటు జరిపితే ఏమవుతుంది మరి?
నేను అదే అంటున్నా, అటు జరుపుకోవాలా మరి. దగ్గర ఉంది, మాకు కూడా నడవడానికి ఇబ్బంది అవుతుంది, ఊరికే తగులుతున్నాయి అటు ఇటు.
ఇటు జరిపితే కొంచెం బాగుంటుంది కదా.
జరుపుకోవాలి, అటు ఏం యూజింగ్ ఏం లేదు. నేను అటు ఎందుకు పోతా, జరపాలి అటు.
అసలు మొత్తానికే కిచెన్లో లేకుండా తీయాలనా?
జరుపుతాం మరి, ఫస్ట్ అయితే జరుపుదాం, ఇబ్బంది అనేది ఉండదు. ఇక్కడ దాకా జరగాలి, ఎందుకంటే 20 వాట్స్ అనేది లేదు ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఒక్కకనే బోర్డుకి చూడండి, ఇక ఇది ఉంది కదా, ఇక్కడ దీనికే పెట్టించాం అనమాట. మళ్ళీ అక్కడ పెట్టించినాం, ఎక్కువైతే లేవు, ఎందుకంటే ఫ్రిడ్జ్కి ఎక్కువ వోల్టేజ్ అనేది కాలుతుంది కాబట్టి మళ్ళీ నార్మల్ దాంట్లో పెడితే ఇబ్బంది అవుతుంది కదా ఎనీ టైం కాబట్టి. కొద్దిగా ఇటు జరుపుతాం, చూడాలి మరి, సరేనా?
ఏం చేయాలి అదే అర్థం కావట్లేదు.
జరుపుదాంలే. ఏ బ్రష్ అయిపోయినాడా నమో?
నీళ్ళు పట్టినాలమ్మ.
డ్రెస్సులు అంటే
నడు బయట నడు
నిండిందమ్మ బిందె,
ఈ బిందె ఎవరిదో మరి పట్టుకుని.
నడు నడు నడు.
ఒక బిందె నిండింది.
ఈ గేట్ ఏమో ఊపిరి.
ఎవరు?
నెంబర్ ఇందులో ఆయిల్ పోసిండు ఫ్రెండ్స్, అందుకే ఈ డోర్లు అయితే ఆగట్లేదు అనమాట. గేటు ఊరికే తీసుడు పెట్టుడికి ట్యాంగ్ పెయింగ్ అని సౌండ్ వస్తాను.
ఇగో మూత పెట్టాలి.
ఏందది?
ఇది
పెట్టు.
ఏందలి కనపడట్లేదా?
నెంబర్ ఏదో ఫోన్ డబల్ డబల్ కొద్ది బరువు లేదు.
బరువు ఉంటుంది మరి.
ఫుల్ చలి ఫ్రెండ్స్. ఇక ఇటు మొత్తం ఎల్లడుతుంది కదా, మస్తు చలి వస్తుంది లోపలికి. కానీ డబల్ డబల్ కప్పుకుంటాను అనమాట చెద్దర్లు.
ఏ
నడవండి బయటికి నడవండి. పోయండి పెట్టిందా?
మాట్లాడు.
బిర్యానీ చేయొచ్చుగా అన్నయ్య. ఇక గిన్నె కూడా పచ్చగానే ఉంది, నిన్న వాయిలాకేసి వేడి చేసింది.
నీళ్ళు ఊరుతాయి, ఆకేస్తే ఊరుతాయి.
అరే
చలి పెడతాను, ఏ పని చేసుకోవాలి.
అరే బిర్యానీ చేయొచ్చు కదరా.
బిర్యానీయా? అయితే చికెన్ తెపోడా చేస్తా.
చికెన్ తోటి కాదు, ఉత్తగానే.
బగారా.
బగారా అంటారు దాన్ని.
బిర్యానీ అంటారా? బగారా.
ఏదో అనుకుంటానులే. తీయమని చెప్పావు, అవి మడత పెట్టాను అంతే. ఎక్కడ పెట్టాలి ఏంటనేది నాకు చెప్పలేదు. ఏంటి నువ్వు అలా అరుస్తావు ఊకే?
మరి కరెక్ట్గా పూర్తిగా చేయాలి కదా పని.
నాకు రావట్లేదు శానిగా మాట్లాడడం.
అబ్బా ఏందది షాన్ ఏం లాంగ్వేజ్ అది?
శానిగా పెద్దోడి దిండు కింద పడేసింది. వచ్చిందంటే ఈమె కొట్టు కొడుతుంది. ఎందుకంత కష్టంగా? ఆ స్టూల్ ఏది?
ఏం స్టూల్?
అదో అక్కడ ఉన్నది.
ఎందుకు ఎందుకు సెల్ఫ్లు ఉన్నది ఎందుకు మరి?
అది ఇక్కడ పెట్టుకొని దాని మీద
ఏం పెట్టడానికి? ఇవన్నీ ఖాళీగానే ఉంటాను.
ఒక సెల్ఫ్ ఖాళీగా ఉంచు, నేను మండుకుంటా.
టీవీ సరే.
ఏ కార్లో పెట్టి టవర్లు గట్ల పెడతాను ఎందుకు? ఒక దాంట్లో పెట్టుంచారు. అది పిండింది ఫ్రెండ్స్, పిండి మళ్ళీ మడత పెట్టి ఆడ పెట్టింది. అబ్బా అన్నీ నాకే తగులుతానే. అబ్బా ఇంకో టవల్ కనపడట్లేదేంది?
ఇక్కడ ఉన్నది.
తలకాయ అస్సలు పని చేయట్లేదు అది. మోటార్ ఇటు పెట్టాను.
ఎక్కడ పెట్టినావు? ఈడ ఎందుకు పెట్టినావు? నేను బయట పెడితే
బయట అలుకు ఇట్లా పడి అంత పాతగా అయిపోతుంది.
ఆ టైల్స్ ఉంటాయా? ఆ మోటార్ ఎంత బరువు ఉంటుంది తెలియదా?
ఇవి మళ్ళీ బుక్ చేసుకోవాలమ్మా.
ఏంటి అవి?
ఇయ్యే బెడ్షీట్స్ అసలు చాలా గ్రేట్ ఫ్రెండ్స్. ఇవైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఈ క్లాత్ తోటి మంచి క్లాత్ తోటి వచ్చింది అనమాట. మీషోలో బుక్ చేసినాయి రెండు. వాటికి పిల్లోస్, పిల్లో
బయట కొన్న వేస్ట్ అయినాయిలే కానీ అసలు
కవర్లు ప్లస్ రెండు బెడ్షీట్స్ మంచిగా వచ్చినాయి అనమాట. సేమ్ మళ్ళీ ఇలాంటివి కలర్ చేంజ్ తోటి బుక్ చేస్తా. మొన్న ఏదో బుక్ చేసిన, డోర్ కర్టన్ బుక్ చేసిన.
ఇంకా రాలేదుగా.
ఇటు మీరు అన్నారు కదా ఫ్రెండ్స్ ఏమని అంటే మధ్యలో డోర్ పెట్టుకోవచ్చు కదా అని. ఈ డోర్ పెట్టుకోవడానికి అయితే ఆప్షన్ అనేది లేదనమాట నాకు తెలిసి. ఉందా?
పెట్టేయచ్చు.
పెట్టియచ్చా? ప్రస్తుతానికి అయితే ఇక డోర్ కర్టన్ అయితే బుక్ చేసిన, అది వస్తుంది ఈరోజు రేపు వస్తుంది. అందుకే కొంచెం అలా డోర్ కర్టన్ తోటి అయితే చూద్దామని. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగ్. ఇక బ్రష్ చేసుకొని ఇక పని అయితే చేసుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆయాసం వస్తుంది ఎందుకు?
అంటే ఏజ్ మీద పడుతుంది కదా.
ఏజ్ మీద పడితే ఆయాసం వస్తుందా అని మరీ చెప్తావు కానీ.
వస్తుంది.
ఓకేనా, బాయ్ మరి.